Beautiful light weight georgette sarees అండి. పేపర్ వెయిట్ ఉంటాయి. చూసారు కదా, మనకి ఇలా ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా మనకి గ్లిటర్ ప్రింట్ వచ్చేసిందండి శారీ అంతా. సో చాలా సాఫ్ట్ ఉంటాయి, లైట్ వెయిట్ ఉంటాయి. ఒక్కసారి మీకు కలర్ ఆప్షన్స్ కూడా ఓపెన్ చూపించేస్తాను. Let's check the colours. All over saree అంతా చూసారు కదా, బ్యూటిఫుల్. అండ్ ఈ ఫ్లోరల్ ప్రింట్ చూసారా అండి, ఎంత క్లాస్ గా ఉందో. ఇలా both sides and all over ఇలా మనకి గ్లిటర్ ప్రింట్, బట్ కుచ్చుల పార్ట్ మనకి వచ్చేసి ఇలా మనకి హాఫ్ అయి వస్తుంది. సో చాలా క్లాస్ గా light weight and very budget లో వస్తాయి. అండ్ ఎస్పెషల్లీ మనకి ఫ్రాక్స్ కి అయితే భలే ఉంటాయండి తీసుకో చూడడానికి, వేర్ చేయడానికి. అండ్ బడ్జెట్ లో ఉంటాయి కాబట్టి సారీస్ కస్టమైజేషన్స్ కి కూడా మామ్ అండ్ డాటర్ డ్యూ లాగా అట్లా కూడా చాలా బాగుంటాయి. ఇది సారీ అండి. మనకి ఇదే సేమ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది మనకి సారీలో. సో చూసారు కదా, పాస్టల్ గ్రీన్ షేడ్ సూపర్ ఉందండి. షేడ్స్ అన్ని కూడా one of the trending colour combinations అనొచ్చు మనం, అలాంటి షేడ్స్ తో వచ్చేసాం. అండ్ ఇలాంటి సారీస్ ని ఇలా మనకి వెయిట్లెస్ ఫ్రాక్ స్టైల్లో అయితే గనక సూపర్ గా ఉంటాయి. సో ఎవరైనా కావాలి అంటే గనక ఈ కలర్స్ అన్ని త్వరగా గ్రాబ్ చేసేయండి. లిమిటెడ్ స్టాకే ఉంటుంది కాబట్టి అండ్ రీస్టాక్ కి చాలా టైం పడుతుంది this time. So ఇలాంటి బ్యూటిఫుల్ సారీస్ అన్ని కూడా త్వరగా గ్రాబ్ చేసేయండి. సో చూసారు కదా, పాస్టల్ ఆరెంజ్ షేడ్ అండి ఇది. ఇది pastel orange shade and this is the dark green shade. See this dark green shade. And ఇది వచ్చేసి మనకి pink shade. It is shade of pink. So don't miss this collection.